ఇక్కడ అహంకారం ఉంటే మనిషి ఎలా మారిపోతాడో చెప్పే ఐదు నిమిషాల కథ మీకోసం. అహంకారపు నీడ. సీతారామపురం అనే చిన్న ఊరిలో రఘు అనే యువకుడు ఉండేవాడు. చదువులో తెలివైనవాడు, పనిలో చురుకైనవాడు. పట్టణంలో చదివి పెద్ద కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. మొదట్లో అతడు చాలా వినయంగా ఉండేవాడు. పెద్దల్ని గౌరవించేవాడు, చిన్నల్ని ఆదరించేవాడు. ఊరంతా మన రఘు మంచి మనిషి అని గర్వపడేది. కాని కాలం మారింది. ఉద్యోగంలో పదోన్నతి వచ్చింది, జీతం పెరిగింది, పేరు వచ్చింది. అదే సమయంలో అతని మనసులో అహంకారం నెమ్మదిగా చోటు చేసుకుంది. ఊరికి వచ్చినప్పుడు ఎవ్వర్నీ పలకరించేవాడు కాదు. వీళ్ళెవరు, నాకిప్పుడు టైం లేదు అని అనుకునేవాడు. తల్లిదండ్రులు ఏం చెప్పినా మీకీ రోజుల్లో ఏం తెలుసు అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడేవాడు. ఒకరోజు అతని తండ్రి అన్నాడు, నాన్నా, మనిషికి వినయం లేకపోతే విజయం నిలవదు. రఘు నవ్వుతూ, విజయం నా చేతిలో ఉంది నాన్నా, వినయం అవసరం లేదు అన్నాడు. అదే అహంకారం అతని కళ్లపై తెరవేసింది. ఆఫీస్లో కూడా అతడు సహోద్యోగులను తక్కువగా చూడడం మొదలుపెట్టాడు. ఎవరు సలహా ఇచ్చినా నాకు అన్నీ తెలుసు.